నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నేను ఏదైనా టూర్స్కి వెళ్ళినా, లేదు అని అనుకుంటే ఇలా అమెరికాకు వచ్చినా, పిల్లలకి డ్రెస్సెస్ ఏమైనా పంపించాలన్నా కూడా ఎక్కువగా నేను సహిత డిజైనర్ స్టూడియో నుంచి పర్చేజ్ చేస్తూ ఉంటాను. సహిత డిజైనర్ స్టూడియో కూకట్పల్లిలో లాంచ్ చేసిన దగ్గర నుంచి నేను వారితో జర్నీ కంటిన్యూ చేస్తూనే ఉన్నానండి. వారు కూకట్పల్లి తర్వాత ఏఎస్ రావు నగర్లో కూడా మంచి బ్రాంచ్ని లాంచ్ చేశారు. ఆ తర్వాత వైజాగ్, విజయవాడ ఇలా ఒక్కొక్క బ్రాంచ్ని పెంచుకుంటూ పెడుతున్నారు. ఈరోజు గుంటూరులో కొత్త స్టోర్ గ్రాండ్గా లాంచ్ అయిందండి. లాంచింగ్ ఆఫర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. సహిత వారు ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్, అలాగే చాలా వరకు కూడా డ్రెస్సెస్ని వాళ్ళే ఫ్యాబ్రిక్ తీసుకుని డిజైన్ చేయడం చేస్తూ ఉంటారు. ఇక రమ్య అయితే ఈ క్లాత్ మార్కెట్కి సంబంధించి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న అమ్మాయి అండి. ఎలా అయితే ప్రజెంట్ ట్రెండ్కి తగినట్టుగా ఎలాంటి డ్రెస్సెస్ అయితే బాగుంటాయి, ఎటువంటి మంచి క్వాలిటీ ఇస్తే బాగుంటుంది అనేది తనన్నీ కూడా సెర్చ్ చేసి తనే అన్నీ కూడా పర్చేజ్ చేసి స్టోర్స్ అన్నిటి కూడా తను అందిస్తూ ఉంటుంది. ఒక్కొక్క స్టోర్గా చాలా అనతి కాలంలోనే వారు ఎదుగుతూ వచ్చారు. వారి ఈ సక్సెస్కి ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలి, భగవంతుడు వారికి తోడుగా ఉండాలని కోరుకుంటూ సహిత డిజైనర్ స్టూడియో టీం అయిన రమ్య సురేష్కి నా ఆశీస్సులు. అలాగే గుంటూరులో ఉన్న మన సబ్స్క్రైబర్స్ మీరు సహిత డిజైనర్ స్టూడియోని మీరు విజిట్ చేయండి, కలెక్షన్ కూడా చూడండి. ఎక్స్క్లూజివ్ అనమాట ఇక డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్ కూడా. స్క్రీన్ పైన నేను గుంటూరులో స్టోర్ ఎక్కడ అనేది నేను ఫోన్ నెంబర్, అడ్రస్ కూడా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని చక్కగా విజిట్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది.